హలో నమస్తే. ఈరోజు మనం సింపుల్గా ఈజీగా మరమరాల మిక్చర్ తయారు చేసుకోవచ్చండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఒక కప్పు అటుకులకి రెండు కప్పుల మరమరాలను తీసుకోవాలండి. తరువాత హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లెక్స్ని కూడా తీసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడినట్టుగా ఉప్పు, కారం, పసుపుల్ని అడ్జస్ట్ చేసుకోండి. తరువాత పల్లీలు, పుట్నాలు, జీడిపప్పు, కరివేపాకు వేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని అందులో ముందుగా అటుకుల్ని మంచిగా వేయించుకోవాలండి. అటుకులు బాగా వేగిన తరువాత వాటిని తీసుకుని మనం పక్కకు పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో హాఫ్ వరకు ఫస్ట్ మరమరాలను వేయించుకోవాలండి. హాఫ్ వేగిన తరువాత మళ్ళీ ఇంకొకసారి హాఫ్ మరమరాలను వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి మరమరాలు బాగా ఫ్రై అవుతున్నప్పుడు మనకి పొడి పొడిగా అయిపోతుందండి. అదే మనకి మరమరాలు బాగా ఫ్రై అయ్యింది అన్నట్టు గుర్తు. చూడండి, నేను ఫస్ట్ చేస్తూ ఉన్నప్పుడు ఏమీ అవ్వలేదు, తరువాత మంచిగా పొడి పొడిగా అయిపోయింది. ఇలా బాగా పొడి పొడిగా అయిన తరువాత వీటిని తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ పెట్టుకుని అందులో కార్న్ఫ్లెక్స్ని వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కార్న్ఫ్లెక్స్ అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇదే ప్యాన్లో మనం పల్లీలను కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం కొన్ని జీడిపప్పుల్ని, పుట్నాల్ని కూడా వేసుకుని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ మంచి కలర్ వచ్చిన తర్వాత వీటినన్నింటినీ తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి మరమరాలు అటుకుల మిక్చర్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసేసుకుని కొంచెం ఇంగువ, ఉప్పు, కారం, పసుపు వేసుకుని జీలకర్ర పౌడర్ని కూడా వేసుకుని మంచిగా వేయించుకోవాలండి. బాగా వేయించుకుంటే ఉప్పు కారం మాడిపోయిన స్మెల్ వస్తుంది, అందువల్ల మంచిగా ఉండదు. తరువాత మనం అటుకుల మరమరాల మిక్చర్లో వేసుకుని ఈ మసాలా బాగా పడుతూ ఉన్నప్పుడే మనం ముందుగా వేసుకున్నటువంటి పల్లి పుట్నాల పౌడర్ అది కూడా వేసుకుని కొంచెం ఉప్పు, కారం, మసాలా దాని మీద కూడా వేసుకుని మంచిగా పైకి కిందకి సాటేజ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మనకి మసాలా అన్నిటికీ బాగా పట్టి చాలా టేస్టీగా, ఎమ్మీగా, కరకరలాడుతూ కారం కారంగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thank you for watching. Please subscribe my channel.